మనకందరికీ మనసులో ఒకటి ఉన్నది. మొన్న మొన్ననే కాంగ్రెస్ పార్టీ మీద యుద్ధం చేసిండు. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవాళ హైకమాండ్ పిలిచి వారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి యుద్ధం ఎందుకు చేయవలసి వచ్చిందంటే నా బిడ్డ చెప్పిపోయింది, హైకమాండ్ నిర్ణయం ప్రకారము, కేసీఆర్ కేటీఆర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం వాళ్ళు ఇచ్చిన పనిని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆ యుద్ధాన్ని చేసిండు. కానీ ఆ యుద్ధంలో మనం జయించడం అది సంతోషం. మరి అదేవిధంగా ఇప్పుడు మన పార్టీలకు వచ్చిండు. మన పార్టీ హైకమాండ్ రేవంత్ రెడ్డి గారు ఏం నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తారని మొన్న జరిగిన అన్ని మీటింగ్లలో చెప్పిండు. మరి నా మనసులో అయితే వారి గురించి ముందు కొద్దిగా బాధ ఉంది, కానీ ఆ బాధ రోజు రోజు ఈ రోజు అయితే మొత్తం తగ్గిపోయింది. మీకు కూడా ఏదైనా మనసులో ఉంటే బాధ మాత్రం తగ్గించుకోండి. నేనైతే నా మనస వాచ కర్మన నా తల్లిదండ్రుల మీద ఒట్టేసి, నా భార్య పిల్లల మీద ఒట్టేసి నేను రంజిత్ రెడ్డి అన్న విజయానికి కృషి చేస్తా అని చెప్పేసి మీ అందరూ మాట శాసనసభ స్పీకర్ ఉండి నేను మీటింగ్లు అటెండ్ చేయొద్దని చాలా మంది చెప్తే నేను చాలా మంది స్పీకర్స్ తో మాట్లాడినా, భారతదేశంలో ఉన్న రాష్ట్రాల స్పీకర్లతో మాట్లాడితే నీ నియోజకవర్గంలో నువ్వు ఎమ్మెల్యేవు, తప్పకుండా అన్ని మీటింగ్స్ అటెండ్ చేయొచ్చు అని వారు నాకు ధైర్యం చెప్పడంతో ఇవాళ ఈ మీటింగ్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి అదేవిధంగా గడ్డం రంజిత్ రెడ్డి గారు గట్టిగా ఎందుకన్నా అంటే గడ్డం ప్రసాద్ కుమార్, గడ్డం రంజిత్ రెడ్డి ఎట్లున్నాం ఇద్దరం హాలీవుడ్ హీరోలాగా లేము. ఒక గడ్డాన్ని అయితే కష్టపడి గెలిపించారు, ఈ గడ్డాన్ని కూడా గెలిపిస్తే రెండు గడ్డాలు కలిసి వికారాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో నడిపిస్తామని చెప్పేసి మీ అందరితో తెలియజేస్తాం. మరి అదేవిధంగా బిడ్డలు మన జిల్లా ఏ విధంగా అయితే తిరిగినానో ఆ విధంగా ఇల్లు ఇల్లు ప్రతి మనిషిని ప్రతి ఊర్లో టచ్ చేసి రంజితన్న గురించి ఓట్లు అడుగుదాం. మరి ఏడనైనా పొరపాటు జరిగి మెజారిటీ గిట్ట తక్కువ వస్తే మాత్రం నేను తలెత్తుకొని తిరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి నన్ను మీరు దృష్టిలో పెట్టుకొని, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఎక్కడో అక్కడ కష్టపడి మంచి మెజారిటీ అన్నకి ఇవ్వాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ మర మరొక్కసారి మరొకసారి మీకు చెప్తున్నా, ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మనిషి కాబట్టి, ఈ నియోజకవర్గానికి ఈ జిల్లాకు సంబంధించిన మనిషి కాబట్టి, ఈ నియోజకవర్గానికి నేను స్పీకర్ గా ఉండి ఒకవేళ రంజిత్ అన్నను మనం గెలిపించుకుంటే, అన్న ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పిండు, చాలా నరేంద్ర మోడీ నాలుగు వందలు అంటున్నాడు, నాలుగు వందలు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు లేదు అంటే నరేంద్ర మోడీ పది ఏళ్ల నుంచి ఏం చేసిండు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తున్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర ఏదైతే చేసిందో ఆ భారత్ జోడో యాత్ర నుంచి కాంగ్రెస్ గ్రాఫ్ చాలా పెద్ద ఎత్తున పెరిగింది. మరి అదేవిధంగా మొన్న మొన్న జరిగిన ఎలక్షన్స్ లా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందాం. రేవంత్ రెడ్డి గారి గురించి మీ అందరికీ తెలియదు కాదు. రేవంత్ రెడ్డి గారు అంటే నాకెంత అభిమానం ఉన్నదో నాకంటే ఎక్కువ రేవంత్ రెడ్డి గారి మీద అభిమానం మీ అందరికీ ఉన్నది. మరి వారు కూడా తలెత్తుకొని తిరగాలి, ఢిల్లీలో వారి ప్రతిష్ట పెరగాలంటే తప్పకుండా మన చేవెళ్ల నియోజకవర్గంలో, వికారాబాద్ నియోజకవర్గంలో పెద్ద మెజారిటీ మనం అందరం కలిసి చేయాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ముఖ్యంగా మీరు చెప్పవలసింది ఒకటే, మనం బీఆర్ఎస్ ని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ జూటా పార్టీ.
మన డబ్బులు ఖర్చు అవుతున్నాయి. ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయాలంటే నిన్న నిన్న మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు. ఫ్రీ బస్ కైన ఖర్చు పదిహేను వందల కోట్లు ఇప్పటి వరకు. ముప్పై కోట్ల మన మహిళా సోదరి తిరిగారు. సో వాళ్ళు అనుకుంటారు ఫ్రీ బస్సు అమలైంది, ఎంత అవుతుంది, పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేయాలంటే ఎంతెంత ఖర్చుతో కూడిన పనో మీ అందరికీ తెలుసు. సో దానికి కావాల్సిన సంపద సృష్టించుకోవాలి, అది ఎట్లా అమలు చేయాలో ఆ దిశలో పోవాలి. మొన్న ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసి పేదోడు దవాఖానకు పోతే పది లక్షల బిల్ దాకా ఫ్రీ కావాలని చెప్పి ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అమలు చేస్తారన్న ఒక గట్టిగా గట్టి సంకల్పంతో ముందుకు పోయి ఇంత పెద్ద కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరినీ మీ గుండెలో ధైర్యం నింపి నడవండి నేనున్నా అని మీ గుండెలో ధైర్యం నింపి కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేపట్టించిన రేవంత్ రెడ్డి గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దానికి తోడు మీరందరూ కూడా దాంట్లో పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను నిన్ననే ఒక హోర్డింగ్ చేసిండ్రు మా కుటుంబ సభ్యులు, అంటే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి నా ఆశ నా శ్వాస చేవెళ్ళ ప్రజలని పెట్టింది. ఇప్పుడే నేను వచ్చినప్పుడు చేసిన ఇక్కడ చేవెళ్ళ గడ్డ మీద వాళ్ళు అది ఎందుకు పెట్టిందంటే నా నా వ్యక్తిత్వం మీద తెలిసి పెట్టారు. దానికి తోడు ఇక్కడికి వచ్చిన ఇంత పెద్ద కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అన్ని మండలాలు వచ్చిన ప్రతి ఒక్కరికి పత్రికా మిత్రులందరికీ పేరు పేరున పెద్దలు శశాంక్ రెడ్డి గారు.
గారు ఉన్నారు. పేరు పేరున చాలా మంది ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే చిన్నారి శ్రీ అనన్య ఇప్పుడే చెప్పింది, మొన్న మన రంజిత్ నాకు అపోజిట్ గా పోరాడేదని చెప్పి, అయినా కానీ మంచి మనసుతో మనం ఈసారి గెలిపిద్దామన్న శ్రీ అనన్య, నా కొడుకు ఇద్దరు మూడో క్లాస్ నుండి క్లాస్మేట్స్, ఒకటే స్కూల్లో చదువుకున్నారు. అయినా కానీ పరిస్థితులు అట్లుండే ఆ పరిస్థితులలో ఏమేమైనాయో మీకు అన్ని తెలుసు. రెండు రెండు మూడు మీటింగ్లు అయినాయి. జాఫర్ భాయ్ బహుత్ అచ్చా బాత్ కరే ఆప్. ప్రతి ఒక్కరూ అవన్నీ మర్చిపోయి ముందుకు సాగాలి. నా గెలుపులో మీరు పాలు పంచుకోండి, మీ గెలుపులో నేను పాలు పంచుకుంటా. మనం ఇప్పటికైనా అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటాం.
వాళ్ళు ప్రజలలో ఉండి పనిచేస్తారు. ఈ ఎన్నికలలో మీ మీ బూతులలో మెజార్టీ, మీ గ్రామాలలో మెజార్టీ, మీ మున్సిపాలిటీలో మెజార్టీ, మీ మండలంలో మెజార్టీ తెచ్చుకుంటే మీరే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, మీరు అందరూ ఇక్కడే ఉన్న వాళ్ళకి అవకాశం దొరుకుతుంది. ఎమ్మెల్యేలు మంత్రులు అంటే ఒకరు ఇద్దరు అయితే కానీ వందల మందికి అవకాశాలు కల్పించే ఎన్నిక ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇమీడియట్ గా వన్ మంత్ లోపలనే జరగబోతున్న దానికి దీన్ని మనం జిజ్జుగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక రంజిత్ రెడ్డి గారి ఎలక్షన్, ఒక రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారి ఎలక్షన్, ప్రసాద్ కుమార్ గారికి ఎలక్షన్ కాదని దయచేసి మీరు గుర్తుంచుకోండి. ఇది మన కోసం, మన కార్యకర్తలు, నాయకులు రేపు భవిష్యత్తులో కూడా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడటానికి గ్రామ స్థాయిలో కూడా పటిష్టం చేసుకొని చేసే కార్యక్రమం అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, వాస్తవంగా వంద రోజుల్లో పట్టే మనం పనిని చేసి చూపించినాం. ప్రసాద్ అన్నకు వాస్తవంగా ఈ పార్లమెంటు నియోజకవర్గం అంతా తిరిగి పనిచేయవలసిన బాధ్యత ఉన్నది. కానీ కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి వారి ఇక్కడి నుంచి నేను ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ప్రతి నియోజకవర్గానికి ముఖ్యమైన ఇరవై ముప్పై మంది లీడర్లకు మీరు ఫోన్ చేసి మాట్లాడాలన్నా మీరు మాట్లాడి అందరినీ ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది. ఆ బాధ్యత, ఎందుకంటే మొదట కాంగ్రెస్ పార్టీ, తర్వాత మనం ఉన్న పదవులు కాబట్టి ఎవరేమనుకున్నా మనం పార్టీకి ముందుకు వస్తాం కాబట్టి మీరు ఇవాళ కూర్చొని ఇవాళ మీటింగ్ నడిపించే తీరు చూస్తేనే పార్టీకి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మాకు అర్థమవుతున్నది. ఇవాళ ప్రధానంగా మొన్నటి ఎన్నికల లోపల ఈ పార్లమెంట్ లోపల మూడు నియోజకవర్గాలు గెలిచినాం. బలంగా ఉన్న ఈ పార్లమెంట్ లోపల వికారాబాద్ జిల్లాకు సంబంధించి మూడుకు మూడు నియోజకవర్గాలు మంచి బ్రహ్మాండమైన శాసన సభాపతి గారు కావచ్చు. ఎందుకంటే రామ్మోహన్ అన్న గురించి చెప్పవలసిన పని లేదు, అనునిత్యం ప్రజలలో ఉండేసి సీనియర్ శాసనసభ్యులుగా గెలిపించుకున్నారు. ఒక మంచి వ్యక్తిగా పేరున్న మనోహర్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. వికారాబాద్ జిల్లాకు సంబంధించి మీకు ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు. ఈ మూడు శాసనసభ నియోజకవర్గాల నుంచే లక్ష పైచీలకు మెజార్టీ తెప్పించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది తప్పకుండా. ఎందుకంటే ఇవాళ మనం ఏదైతే ప్రసాద్ అన్నకి ఇరవై నాలుగు వేల చిల్లర మెజార్టీ ఈ నియోజకవర్గంలో ఇచ్చారు. వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా, నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చిన ఒక బలమైన నాయకత్వాన్ని ప్రసాద్ అన్న ఇక్కడ ఏదైతే వాళ్ళందరినీ ప్రోత్సహించుకొని ముందుకు తీసుకొచ్చాడు. నాకు అసలు.